నాకెందుకో ఈ ఇయర్ దసరా చాలా స్పెషల్గా అనిపిస్తుంది. నేనైతే చాలా కొత్త కొత్త విషయాలైతే తెలుసుకుంటున్నాను. అన్నపూర్ణాదేవి ఎలా ఆవిర్భవించారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి కైలాసంలో ఆ శివపార్వతుల మధ్య ఆకలి అన్న సంభాషణ వచ్చింది. ఆ శివయ్య ఆకలి అన్నది అంతా మాయ, ఆత్మకి ఆకలి అన్నది అవసరమే లేదు అని చెప్పి కొట్టిపాడేస్తారు. ఇంకప్పుడు పార్వతీదేవికి చాలా కోపం అయితే వచ్చి ఆకలి విలువ నేను చూపిస్తా అని చెప్పి ఇంకా పార్వతీదేవి అయితే తనతో పాటు ఆహార పదార్థాలన్నీ తీసుకొని అదృశ్యులైపోతారు. కొన్ని రోజుల తర్వాత భూములన్నీ ఎండిపోతాయి, నదులన్నీ ఎండిపోతాయి, ప్రజలందరూ ఆకలికి విలవిల్లాడిపోతారు. ఆఖరికి ఆ శివయ్య కూడా ఆకలి విలువ తెలుసుకుంటారు. ఇంకా అలాగా ఆయన భిక్షాటన చేస్తూ కాశీనగరానికి అయితే చేరుకుంటారు. అక్కడ ఒక ఆవిడ పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా ఆకలిలో ఉన్న ప్రజలందరికీ అన్నం వడ్డిస్తూ ఉంటారు. ఆ తర్వాత శివయ్య కూడా ఆ అన్నపూర్ణాదేవి దగ్గర అన్నాన్ని భిక్షగా తీసుకున్నారు.